హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు పత్యంగా పెట్టేటటువంటి తోటకూర ఫ్రైని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నార్మల్గా తోటకూర ఫ్రైలో మనం అన్ని పోపు దినుసులు వేస్తాం కదండి, కానీ పత్యంగా పెట్టేటప్పుడు వాటిని అయితే వేయకూడదు కదా. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి చూడండి. ఇక్కడ తోటకూర అయితే తీసుకున్నానండి నేను. ఇక్కడ 4 కట్టల వరకు తోటకూర అయితే తీసుకున్నానండి. తోటకూరను శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ పెట్టి చక్కగా కడుక్కోవాలి, లేదంటే ఇసుక ఉంటుందండి తోటకూరలో. ఇప్పుడు పోపు అయితే తీసుకుందాం. దీనికోసం ఒక 2 ఎండుమిర్చి తీసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు రెమ్మలు తీసుకోండి. ఇలా ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకోండి. కళాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసానండి. మీరైతే ఈ ప్లేస్లో గాను నూనె అయితే వేయాలి, నువ్వుల నూనె అంటాం కదండి, ఆ ఆయిల్ అయితే వేసుకోండి. నా దగ్గర అయిపోయిందని చెప్పి నేను ఈ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్లో వెల్లుల్లిపాయలు అయితే కొద్దిగా వేయించాలి. తర్వాత మిగిలిన పోపు అంతా వేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇలా తోటకూర క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ తోటకూరను అయితే వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఉంచితే మనకి తోటకూర కొంచెం కిందకైతే దిగుతుందండి. ఇదిగో చూసారా, 2 నిమిషాల తర్వాత చూడండి తోటకూర ఎలా వచ్చిందో. ఇప్పుడు మూత పెట్టండి. మనం ఈ మూత కూడా ఎక్కువసేపు పెట్టకూడదండి ఫ్రైకి, ఎందుకంటే ఆకుకూరలపై ఇలా మూత పెడితే నుజ్జు కింద అయిపోతుందండి. ఇదిగోండి తోటకూర ఫ్రై అయితే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయండి. అలాగే సాల్ట్ అయితే తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరల్లో మనకు సాల్ట్ ఎక్కువగానే ఉంటుందండి. మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఈ కూరపై ఇక మూత పెట్టకూడదు. మరొక 10 నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే మనకి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇదిగో చూసారా వాటర్ ఎలా వస్తుందో. ఈ వాటర్ అంతా దగ్గరికి ఇంకేంత వరకు చక్కగా స్టవ్ పై ఉంచితే సరిపోతుందండి. మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తాను నేను మీకు మళ్ళీని. ఫ్రై అయితే చాలా వరకు అయిపోయిందండి మనకి. ఇంకొక 2 నిమిషాలు ఉంచితే మనకి సరిపోతుంది. ఇదిగోనండి తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే.
ఈ తోటకూర ఫ్రైని అయితే మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.